Prabhakar Rao బెదిరించి బీఆర్ఎస్ బాండ్లు కొనిపించాడు. హైకోర్టులో Sandhya convention MD Sridhar Rao implead petition. Phone tapping కేసులో కీలక పరిణామం. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రభాకర్ రావు పోలీసు ఉన్నతాధికారిగా విధులు నిర్వహిస్తున్నప్పుడు తనను బెదిరించి బలవంతంగా బీఆర్ఎస్ ఎలక్ట్రల్ బాండ్లు కొనిపించారంటూ హైకోర్టులో ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు అయింది. ప్రభాకర్ రావు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టు విచారణ జరుపుతున్నది. ఇందులో తమ వాదనలు కూడా వినాలంటూ సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్ రావు మంగళవారం ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేశారు. ప్రభాకర్ రావు బెదిరించడం వల్లే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎన్నికల బాండ్లను కొనుగోలు చేయవలసి వచ్చిందని, ఈ నేపథ్యంలో తన వాదన కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ప్రభాకర్ రావు తరపు సీనియర్ న్యాయవాది టి నిరంజన్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది ముందస్తు బెయిల్ పిటిషన్ అని, ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేయడానికి వీల్లేదని చెప్పారు. కోర్టు సమయం ముగియడంతో విచారణ బుధవారానికి వాయిదా వేస్తున్నట్లు జస్టిస్ జె శ్రీనివాసరావు ప్రకటించారు. తొలుత ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా, పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లె నాగేశ్వరరావు వాదనలు వినిపిస్తూ ఫోన్ ట్యాపింగ్ కేసులో టి ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడు గనక ముందస్తు బెయిల్ ఇవ్వొద్దని కోరారు. న్యాయమూర్తులు, ప్రతిపక్ష నాయకులు, జర్నలిస్టులు, ఇతర ప్రైవేట్ వ్యక్తుల ఫోన్ల ట్యాపింగ్కు ప్రభాకర్ రావు ఆదేశాలు ఇచ్చారన్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే బీఆర్ఎస్ ఓడిపోవడంతో హార్డ్ డిస్కులను ప్రభాకర్ రావు ఆదేశాలతో ధ్వంసం చేశారన్నారు. అనారోగ్యం కారణంగా బెయిల్ ఇవ్వాలన్న వాదనను తీవ్రంగా వ్యతిరేకించారు. అనారోగ్యం అనేది బెయిల్ పొందడానికి చెబుతున్న సాకని అన్నారు. గత ఏడాది మార్చి నాటికి ఎలాంటి హెల్త్ సమస్యలు నివేదికలు లేవని, తర్వాత చిన్నపాటి సమస్యలు ఉన్నాయని చెప్పారు. కేసు నమోదు కాగానే దేశం విడిచి వెళ్ళిపోయారన్నారు. ప్రయాణం చేయరాదని డాక్టర్లు చెప్పినా అమెరికాకు వెళ్ళిపోయారన్నారు. పలుసార్లు సామాన్లు పంపిన రాకపోవడంతో వారెంట్లు జారీ చేశారన్నారు. అంతేకాకుండా మార్చి 10న రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయిందన్నారు. ప్రకటిత నిందితుడిగా ప్రకటించాలన్న పిటిషన్ కింది కోర్టులో ఉందన్నారు. ఇదంతా చదవడం కంటే ఈయనను ముందు అరెస్ట్ చేయరు. ఈయనను అరెస్ట్ చేస్తే ముందు కేటీఆర్ బయటపడతాడు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు. ఆ తర్వాత ఎవరి పేరు ఉన్నది? కేటీఆరే. కేటీఆర్ స్వలాభం కోసమే కేటీఆర్ ఏది చెప్తే అది చేసింది అనేది ప్రభాకర్ రావు. అంతా వెలుమలే. ప్రభాకర్ రావు వెలుమనే, శ్రీనివాసరావు వెలుమనే, ఇంకో కేసు వాదించటైన వెలుమనే, అంతా వెలుమలే ఉన్నారు. కాబట్టి మరి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎలక్ట్రల్ బాండ్లు అంటే కొంత డబ్బు ఇవ్వాలిగా, బాండ్ రాపించుకొని బాండ్ల కింద డబ్బులు.
మళ్ళీ బెదిరించింది కూడా వెలువైననే శ్రీధర్ రావును. ఇట్లా మరి ఈ హార్డ్ డిస్కులు ఎట్లా ఖతం చేసిండ్రు, ఇదంతా ఎట్లా ఖతం చేసిండ్రు అనేది మరి ఇక బయటికి తీస్తారా, ఒట్టిగానే గిట్లనే కప్పిపుచ్చి ఇప్పుడు ఆయనకు ముందస్తు బెయిలే వచ్చే, ముందస్తు బెయిల్ వచ్చినాక కేసు నిర్వీర్యం అవుతుంది. ఇక కేసు ఎప్పుడు ముందర పడాలి? కేసును పట్టించుకునేటోడు ఎవడు, కేసును ముందరకు నడిపేటోడు ఎవడు? ఇది అయ్యే పని లెక్క లేదు, ఇది కాదు, ఇది పోదు. కాబట్టి ప్రభాకర్ రావుకి ఇక బేఫికర్ జైల్లో పడే అవకాశం అయితే లేదు. ముసలోడు అయిండు, ఇక అదృష్టం ఉంటే ఇంకో 5-6 సంవత్సరాలు బతుకుతాడు, లేదంటే కేసు తెర మీదకి రాకముందే కాలం చేస్తారు. చూడుర్రి ఎంత పకడ్బందీగా ఆధారాలు మాయం చేసే పని చేసిండ్రో చూడుర్రి, గంత పకడ్బందీగా చేసిండు వీళ్ళు.